అందరికీ నమస్తే, శుభోదయం. నా పేరు కిరణ్ కుమార్ మేడిశెట్టి. మీరు చూస్తున్నారు NANDYAL NEWS TV. ఈరోజు నాకెంతో ఇష్టమైన సుదినం. ఈరోజు ప్రియతమ మోడీ గారు, మన ప్రధానమంత్రి మోడీ గారి జన్మదినం ఈరోజు. ఈ సందర్భంగా బీజేపీ పార్టీ కార్యకర్తలు మరియు జిల్లా అధ్యక్షులు అభిరుచిమధు ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం జరుగుతోంది. ఒకసారి చూద్దాం ఎలా ఉంది ఈ కార్యక్రమం. భారత్ మాతాకి జై!
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! ఏ భరత మాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరత మాత ముద్దు బిడ్డ భరత మాత.
అన్న, మీ పేరేనా?
నా పేరు నాయశెట్టి అన్న.
ఏంటి ఈరోజు స్పెషల్గా బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు కార్యక్రమం?
మోడీ గారి జన్మదిన శుభాకాంక్షల తరఫున బ్లడ్ డొనేషన్ చేస్తున్నాం. మోడీ గారి ఇలాంటి జన్మదినాలు అన్నీ జరుపుకోవాలని కోరుకుంటూ, రక్తమే కాదు ఇంకా ఏం కావాలన్నా ఇస్తాము, మేము రెడీగా ఉన్నాం.
భారత్ మాతాకి!
ఈరోజు మన ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు చాలా మంది రక్తదానం ఇచ్చారు. కానీ మరో గొప్ప విషయం ఏమంటే, ఆరే వయసులో అయింది, అందులో మహిళ అయింది, ఒక ఆరే వయసు మహిళ వచ్చి స్వచ్ఛందంగా నేను మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఇస్తానని ముందుకు రావడం మన ఆర్య వైశ్య జాతికే చాలా గర్వించదగ్గ విషయము. అలాగా ఆర్యవైశ్య కమ్యూనిటీ కమ్యూనిటీలు ఈ మహిళను చూసి మహిళలు కూడా మనకు చాలా గర్వంగా పేరు తెచ్చారు కాబట్టి రావాల్సిందిగా కోరుతున్నాం.
జై వాసవి!
జై వాసవి.
మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా నేను మనస్ఫూర్తిగా రక్త రక్తదానం చేయడం జరిగినది.
మీ పేరమ్మా?
షేక్ చాందిని, బీజేపీ నంద్యాల జిల్లా ఉపాధ్యక్షురాలు.
మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం,
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
అలా వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి విశ్వనాయకుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు ప్రధానమంత్రి గారు ప్రపంచ దేశాల్లోనే ఇలాంటి ప్రధానమంత్రి కావాలని దేశ దేశాలు కోరుకుంటున్న ఈ సమయంలో మన భారతదేశంలో ఎక్కడ ముస్లిమ్స్ రారు అన్నారు కదా, ఈ రోజు ప్రధానమంత్రి మోడీ కోసం ఏదైతే మైనారిటీ ముస్లిమ్స్ మహిళతో సహా వాళ్ళ వర్గాలన్నీ కూడా స్టూడెంట్స్ కూడా వచ్చారు. ఇది భారతదేశంలో ప్రధానమంత్రి మోడీని అభిమానించే వాళ్ళల్లో ముస్లిం మహిళలు, ముస్లింలు కూడా వచ్చి స్వచ్ఛందంగా స్టూడెంట్స్ వచ్చి ఇచ్చిపోయారు. ఇది దేశానికి ఎంతో గర్వకారణమని నేను భావిస్తున్నాను. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నరేంద్ర మోదీ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని నంద్యాల ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు అభిరుచిమధు గారి ఆలోచన మేరకు ఈరోజు ఆ, మోదీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అట్లనే ఈరోజు బాలాజీ కాంప్లెక్స్ లోని ఆ, బాలాజీ కళ్యాణ మండపంలో నరేంద్ర మోదీ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాం. ఈ శిబిరంలో ఇప్పటికే నూట యాభై మంది రక్తదానాన్ని ఇవాళ చేయడం జరిగింది. అంతేకాకుండా మరి మధ్యాహ్నం పెద్ద హాస్పిటల్ కూడా మరి దాదాపు ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమాన్ని కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. నరేంద్ర మోదీ గారు వారికి ఏమి ఇచ్చినటువంటి ఏమి ఇచ్చినా వారి రుణం తీర్చుకోలేము. ఎందుకంటే ఈ దేశం కోసం వన్ మ్యాన్ ఆర్మీ లాగా పనిచేస్తూ ఈ దేశ అభివృద్ధిలో పాలు పంచుకుంటూ ఈ దేశాన్ని ఆ ప్రపంచంలోని ఒక గొప్ప దేశంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి మహనీయుని యొక్క పుట్టినరోజులో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది మా అందరికీ కూడా. ఈ విధంగా బ్లడ్ డొనేషన్ చేయడము, మరి ఇటువంటి కార్యక్రమాలు చేయడంలో కూడా పెద్ద ఎత్తున మేమందరం కూడా ఆనందిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. ధన్యవాద్. భారత్ మాతాకి జై.
భారత్ మాతా కీ.
జై.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.